Jai Srimannarayana. Sudarshana Vani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. విశ్వావసు నామ సంవత్సరంలో నూతన గృహ నిర్మాణాలు ప్రారంభం చేసుకోవడానికి ముహూర్తాలు ఎప్పుడెప్పుడు ఉంటాయి అనేది క్రితం వీడియోలో నేను ఏర్పాటు చేస్తున్నాను. అట్లాగనే కొంతమంది మనకు షెడ్యూల్ ప్రకారంగా మన రీల్స్ లో కూడా Sudarshana Vani టూర్ షెడ్యూల్ రెగ్యులర్ గా వస్తూ ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు ఒకటో తేదీ నుంచి కూడాను తిరుపతి షెడ్యూల్, అదేవిధంగా ప్యారలల్ గా వైజాగ్ వరకు కూడాను షెడ్యూల్ ఉంది. ఎందుకంటే పన్నెండు మందికి ప్లాన్స్ ఇచ్చేటువంటి అవకాశం వచ్చింది ఈ సంవత్సరం మొదట్లోనే. కాబట్టి ముహూర్త విభాగంలో కూడాను చైత్ర, శ్రావణ, కార్తీక, ఫాల్గుణ మాసాల్లో మాత్రమే ఉంటుంది. ఇంగ్లీష్ నెలలో కనుక మనం తీసుకుంటే ఏప్రిల్ మాసము, అదే అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో వచ్చేటువంటి ఆగస్టు, నవంబరు రెండు వేల ఇరవై ఆరులో వచ్చేటువంటి మార్చి నెలలో మాత్రమే మనకు శంకుస్థాపన ముహూర్తాలు. నేను చెప్పేది గట్టి లగ్నాలు ఉంటాయి, పెట్టుడు ముహూర్తాలు కాకుండా గట్టి లగ్నాలు ఉంటాయని మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాను. కాబట్టి ఇట్లాంటి ముహూర్తాలకు అదేవిధంగా ఎవరైనా కానీ సరైనటువంటి గృహ నిర్మాణాలకు ప్లాన్ కావాలంటే తప్పకుండా ముందుగా సంప్రదించండి Sudarshana Vani Paripurna Vastu. అట్లాగనే చాలా మంది అడుగుతూ ఉంటారు మా ప్రాంతానికి ఎప్పుడు వస్తారనేది. కాబట్టి మన సుదర్శనవాణిలో వచ్చేటువంటి ప్రతి రీలు కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ప్రతి రీలులో కూడాను మన యొక్క షెడ్యూల్స్ అన్ని కూడా క్లియర్ గా ఉంటాయి. మీ బంధుమిత్రులకు అట్లాగనే మీ ఫ్రెండ్ సర్కిల్ కి, మీ గ్రూప్స్ కూడా ఇది ఫార్వర్డ్ చేయండి. కొత్త ముహూర్తాలు ఈసారి వైశాఖ మాసంలో ముహూర్తాలు అనేవి లేవు, పరిపూర్ణంగా కొత్త ముహూర్తాలు శంకుస్థాపనకు లేవు. ఈ విషయాన్ని నోట్ చేసుకోవాల్సిందే. జై శ్రీమన్నారాయణ.